హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఓకే అండి, మరి ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి మనం చూస్తాం, ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి చూస్తాం, ఓకేనా? ఫస్ట్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ఈరోజు. అండ్ నైట్ కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తాను, ఓకేనా? డైలీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వస్తుంది అనుకుంటాను, చిన్న వీడియో, ఓకేనా? ఓకే, మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? The magician, page of wands, seven of కప్స్కి clarification. Okay okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసరికి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ప్రజెంట్ మీ ఎనర్జీ ఎలా ఉంది అంటే, ఈ వీడియో చూసిన వారు మీరు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ కూడా అయి ఉంటారండి. అండ్ కొంతమంది సింగిల్ అనమాట, ఓకేనా? మ్యారేజ్ అయిన వారు సింగిల్తో రిలేషన్ కానీ, సింగిల్ పర్సన్ మ్యారేజ్ అయిన వారితో రిలేషను, అండ్ చాలా మటుకి మ్యారేజ్ అయిన వారు వైఫ్ అయిన హస్బెండ్ అలాంటిది కూడా చూపిస్తుందండి, ఓకేనా? ఓకే అండి, మీరు ప్రజెంట్ మీ ఎనర్జీ ఎలా ఉంది అంటే, మీరు మీ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, మళ్ళీ తను మీ లైఫ్లోకి రావాలి అని తన గురించి మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ మిమ్మల్ని లెక్క చేయడం లేదనమాట, చాలా ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ తనతో మీకు మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ వారి లైఫ్లో ఆప్షన్స్ ఉండడం వల్లనే తను మిమ్మల్ని లెక్క చేయడం లేదు. సో కాబట్టి మీరు ఇంకా తన గురించి ఎదురు చూసి ఎదురు చూసి ఏదో యాక్షన్ ఏదో తీసుకోవాలి అనుకుంటున్నారనమాట, ఓకేనా? ఇంకా ఎన్ని రోజులు ఈ పర్సన్ గురించి ఎదురు చూసినా వేస్ట్ ఇంకా, సో ఇంకా మూవ్ ఆన్ అవ్వడం తప్ప వేరే దారి ఏమీ లేదు అని మీరు ఇంకా మూవ్ ఆన్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీరు ఈరోజు ఒక పర్సన్తో మీ పర్సన్ గురించి ఏదో తెలుసుకోబోతున్నారండి, ఓకేనా? వారి ఫ్రెండ్ సర్కిల్ ద్వారా కానీ, లేదా వారి ఆఫీస్ ద్వారా, వారి కొలీగ్స్ కానీ అలా అలా కూడా ఉంటుందన్నమాట. అండ్ ఈరోజు మీ లైఫ్లో మాత్రం మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి, ఓకేనా? ఈ పర్సన్ వీరితో మీకు రీయూనియన్ అయినా కూడా సో మళ్ళీ ఈ పర్సన్ మీద గొడవ పెట్టుకునేది కూడా చూపిస్తుంది అనమాట. అంటే వెంటనే గొడవ అయితే ఏమి ఉండదు, కొంచెం టైం పడుతుందన్నమాట. ఓకే, అలాంటి ఎనర్జీ చూపిస్తుందండి. ఓకే, మీ ఎనర్జీ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీ లైఫ్లో మిథునం తుల కుంభరాశి పర్సన్ వస్తున్నారు అండ్ మీ పర్సన్ గురించి మీరు ఏదో డిస్కషన్ చేస్తున్నారు. ఆ రిలేషన్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు, కానీ అక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా. తన గురించి ఎదురు చూసి కూడా ఇంకా వేస్ట్ కదా, ఇంకా తను ఎప్పటికీ రారు అని అర్థమైంది కాబట్టి మీరు మూవ్ ఆన్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు అండ్ తన లైఫ్లో చాలా పర్సన్స్ ఉంటారనమాట. మీరు కాకుండా వేరే అదర్ చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ వైపు నుంచి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Four of Pentacles, Devil, Nine of Cups, Temperance, Queen of Cups, Ten of Swords, Four of Cups, The Fool, Ten of Cups. Cards చాలా పాజిటివ్ ఉన్నాయి అండ్ కొంచెం నెగిటివ్ కూడా చూపిస్తుందండి. ఓకే, ఈరోజు రీడింగ్ చూస్తుంటే అండి ఈ పర్సన్ మీ మీద చాలా అట్రాక్ట్గా ఫీల్ అవుతూ ఉండొచ్చు అండ్ ఈ పర్సన్ని మీరు పట్టించుకోవడం లేదు అనేది ఎనర్జీ అయితే ఇక్కడ చూపిస్తుందండి. ఓకేనా, ఈ పర్సన్ మీద మీకు చాలా లవ్ అయితే ఉంది, కానీ తను ఫిజికల్ రిలేషన్ అదే కోరి మీ లైఫ్లోకి రావడం జరుగుతుందన్నమాట. దాని వలన మీరు చాలామంది ఈ పర్సన్ని దూరం పెడుతున్నారనమాట. ఈ పర్సన్ మీకు లైఫ్ టైం కమిట్మెంట్ అనేది ఇవ్వడం లేదండి. ఓకేనా, ఫిజికల్ రిలేషన్ లాంటిది ఏదో చూపిస్తుంది. సో తన అవసరం తీరుగా రావడం పోవడం అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. ఓకే, కాబట్టి మీరు ఆ పర్సన్ని కొంచెం ఇగ్నోర్ చేస్తున్నారు, పట్టించుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ ఈ పర్సన్ మీద లవ్ మాత్రం చాలా ఉందండి. మీ వైపు నుంచి లవ్ ఉంది అండ్ ఆ పర్సన్ వైపు నుంచి ఇక్కడ అట్రాక్షన్ అనేది ఉందన్నమాట. అండ్ మిమ్మల్ని పొందాలని కానీ అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ మీరు తనని దూరం పెడుతున్నారు కదా, సో కాబట్టి ఇక్కడ ఈ పర్సన్కి మీ మీద చాలా జెలస్గా ఫీల్ అవుతున్నారనమాట. నన్నే లెక్క చేయడం లేదా, నన్నే పట్టించుకోరా, అండ్ నాలాంటి వారు ఉండడం తన అదృష్టం, ఆ విధంగా కొంచెం ఓవర్ థింకింగ్ అండి ఈ పర్సన్ది. ఓకేనా, అండ్ చాలా ఈగోయిస్టిక్ పర్సన్, తన సేఫ్టీ తను చూసుకోవడము, మీ వైపు నుంచి తనకు ఒక ప్రాబ్లం వస్తుంది అంటే మీరు మీరు ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నా మిమ్మల్ని లెక్క చేయకుండా మీ లైఫ్లో నుంచి ఎస్కేప్ అయిపోతారండి ఈ పర్సన్. ఓకే, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. మిమ్మల్ని పట్టించుకోరండి, చాలా ఇగ్నోర్ చేస్తారు అండ్ మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ పర్సన్ మీకు అవైలబుల్గా ఉండరు. మీరు కాల్ చేసినప్పుడు ఈ పర్సన్ మీకు రెస్పాండ్ అవ్వరు, చాలా ఇగ్నోర్ చేస్తారు. తనకు అవసరం ఎప్పుడైతే ఉంటుందో అండ్ తనకు ఎప్పుడైతే టైం దొరుకుతుందో ఆ టైంలో మాత్రమే మీకు తను హాయ్ అని మెసేజ్ చేయడం కానీ అలాంటి కైండ్ ఆఫ్ అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీ దగ్గర ఉన్నప్పుడు చాలా లవ్ చూపిస్తారు, చాలా కేరింగ్ ఉన్నట్టు నటిస్తారు. మీకు కొంచెం దూరం వెళ్ళాలి అనుకోండి, కొంచెం పక్కకు జరిగారు అనుకోండి, ఇంకా మీరెవరో కూడా తెలియదు అన్నట్టుగా కూడా ఈ పర్సన్ బిహేవియర్ అయితే ఉంటుందండి. ఓకేనా? అండ్ ప్రజెంట్ మీరు అలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ, అండ్ ఏదైనా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని దూరం అయిపోయారు అంటే ఈ పర్సన్ ఎందుకో మళ్ళీ మీ మీద చాలా అట్రాక్ట్గా ఫీల్ అవుతున్నారండి. మళ్ళీ మీతో లైఫ్ అనేది కోరుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్లో మూర్ఖత్వం అనేది చూపిస్తుందండి. ఓకేనా? తన మంచి ఎవరైతే కోరుకుంటారో వారి మీదే తనకి కోపం కానీ, జలస్ కానీ, వారు హ్యాపీగా ఉండకూడదు అలాంటి ఎనర్జీ అనమాట తనకి. ఓకేనా? తన చెడు ఎవరైతే కోరుకుంటారో అలాంటి వారినే ఈ పర్సన్ ఎక్కువగా నమ్ముతారనమాట. ఓకేనా? గొర్రె ఎప్పుడు కసేవారినే నమ్ముతుంది కదా, సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ. ఓకేనా? సో అలాంటిదే మీ పర్సన్ ఎనర్జీ కూడా అలా ఉంటుందండి. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ ఎందుకో మళ్ళీ మీకు కాల్ చేయాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి, ఇక్కడ రీయూనియన్ అనేది చూపిస్తుందండి. ఓకేనా? ప్రజెంట్ ఎనర్జీలో ఈ పర్సన్ ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి. ఓకే, మేబీ తను ఆల్రెడీ మ్యారేజ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఫినాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం ఉండి ఉండొచ్చు, చాలా ఈఎంఐస్ అలాంటిది కూడా ఉండొచ్చు తన లైఫ్లో. సో కాబట్టి తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కొంతమంది మీరు మనీ పర్పస్గా కూడా తనకి ఏదైనా హెల్ప్ చేస్తారు కదా, కాబట్టి తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే ఉద్దేశం అయితే ఈ పర్సన్కి ఉందండి. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీ రిలేషన్ పరంగా తను ఫస్ట్ ఏంటంటే తను ధైర్యం చేయరు, ఇగ్నోర్ చేస్తారు. ఓకేనా? మీ విషయం వారి ఇంట్లో వారితో మాట్లాడడానికి కానీ, లేదా మిమ్మల్ని సీక్రెట్గానే ఉంచడం కానీ అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. తను ధైర్యంగా ఎవరికి చెప్పరు, ఎందుకంటే తన వైపు నుంచి ట్రూ లవ్ లేదు కాబట్టి అట్రాక్షన్ అనమాట. తన అవసరం తీరనన్ని రోజులే మీతో ఉండాలి, తర్వాత మీ లైఫ్ నుంచి ఎస్కేప్ అవ్వాలి, అలాంటి ఎనర్జీ అనమాట తనది. ఓకేనా? సో ఇక్కడ అదే చూపిస్తుంది. సో తను మీకు చాలా దగ్గర అవ్వడం కానీ, అండ్ మీ మీద చాలా లవ్ ఉన్నట్టుగా చూపించడం, మళ్ళీ మిమ్మల్ని సొంతం చేసుకోవాలి అనే ఎనర్జీ అనమాట. సో కాబట్టి తన ఫీలింగ్ ఏంటో మీకు అర్థమై చాలామంది మీరు దూరం పెట్టడం లాంటిది ఏదైనా జరిగింది అంటే కూడా ఈ పర్సన్ మీకు మీతో ఏదో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని తనే మీ లైఫ్లో నుంచి దూరమే ఉంటారు. సో ప్రజెంట్ మళ్ళీ ఈ పర్సన్ మీకు కావాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు అనమాట. చూడండి, మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారు, అండ్ స్ట్రెంగ్త్ చేయాలి, మళ్ళీ మిమ్మల్ని నమ్మించాలి అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ అయితే చూపిస్తుందండి. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అనమాట. తనని మీరు పట్టించుకోవడం లేదు, కేర్ చేయడం లేదని కానీ, అండ్ తనని మీరు చేసేయడం లేదని కానీ, అంతకుముందేమో ఈ పర్సన్ వెంబడ మీరు చేసేస్తూ ఉండడం అనమాట. Daily three to four times call చేస్తూ ఉండడం, మెసేజ్ చేస్తూ ఉండడం, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉండొచ్చు కొంతమందికి. ఓకేనా?
కానీ రాను రాను ఏంటి మీ వాల్యూ ఏంటో మీరు తెలుసుకోవడము, ఈ పర్సన్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగిందండి. ఓకేనా? ఎన్ని రోజులని ఈ పర్సన్ని చేసేస్తూ ఉంటాము, ఇలా చేసేస్తూ ఉంటే మన వాల్యూ కూడా పడిపోతుంది. సో కాబట్టి మీ ఎనర్జీలో మీరు ఉండాలి. ఎంత బాధ అనిపించినా సరే మీ ఎనర్జీ అనేది ఇంకా తగ్గకూడదు అనే స్థితికి మీరు వచ్చినట్టున్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలి, మీ గురించి ఏదైనా రిస్క్ కూడా తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. కొంచెం ఎమోషనల్గా కూడా అవుతున్నారండి ఈ పర్సన్. అంటే తనకి చాలా గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి ఈ రోజు ఈ పర్సన్కి. నాకు తెలిసి నైట్ అంతా నిద్ర కూడా పోరు ఈ పర్సన్. ఓకేనా? అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట తన. ఓకే, అస్సలు నిద్ర పోరు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒకవేళ ఈ పర్సన్ నిద్రపోయినా తన కళ రూపంలో కూడా మీరు వస్తారండి. ఓకేనా? అలాంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూపిస్తున్నారండి. మీకు టూ కిడ్స్ కూడా ఉండి ఉంటారు. కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందండి. మీరు ఎలాంటి రిలేషన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు. కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందన్నమాట. అండ్ ఈ పర్సన్ చూడండి చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ తను లోపల చాలా బాధపడుతున్నారండి, కానీ బయటకు అనేది చూపించడం లేదనమాట. లోపల ఏడుస్తూ ఉండడం కానీ, కొంచెం లోన్లీగా అనిపించడం కానీ, మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది ఉండబోతుంది ఈ పర్సన్ది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్, చాలా మిస్ అవుతున్నారు. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ కొంతమందికి అండి థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉండొచ్చు, లేదా మీరు ఈ పర్సన్ని దూరం పెట్టి ఉంటే మీ మీద ఉన్న లస్ట్ ఎనర్జీతో తను వేరే వారితో మాట్లాడుతూ ఉండడం కానీ, వేరే వారికి దగ్గర అవుతూ ఉండడం కానీ, అండ్ చాలా డ్రింక్ చేయడం కానీ, స్మోకింగ్ చేయడం కానీ, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే ఓకే అండి, మరి పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చూసేస్తాం. ఓకేనా? మీది మీ పర్సన్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? మీ పర్సన్ది past, present and future. Okay, మీ పర్సన్ది పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చాలా బాగుందండి. అండ్ మీది పాస్ట్ ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. ఫ్యూచర్లో ఎందుకు స్టక్ అయిపోతున్నారు? ఓకే, ఇక్కడ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చాలా బాగుందండి. ఓకేనా? ఇక్కడ మీరు మీ పర్సన్ పాస్ట్లో తను మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు అంటే ఫ్యాషన్తో వచ్చారనమాట. మీరంటే తనకు ఒక ఫ్యాషన్. ఓకేనా? ఉంటే ఇలాంటి వారితో ఉండాలి, ఇలాంటి వారితో మాట్లాడాలి, ఇలాంటి వారిని పరిచయం చేయాలి అని కానీ అలాంటిది తన ఫీలింగ్ వలన తను మీ లైఫ్లోకి వచ్చారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ పాస్ట్లో మీరు మీ పర్సన్ రిలేషన్లో అయితే ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, వారి పెద్దవాళ్ళతో కూడా మాట్లాడాలి, మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ అనేది చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. ఓకేనా? చాలా హ్యాపీగా ఉండబోతున్నారు కూడా. ఓకే, అండ్ ఫ్యూచర్ వచ్చేసరికి ఈ కార్డ్కి మనం క్లారిఫికేషన్ చేస్తాం. నైట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఫ్యూచర్లో మీకు మీ పర్సన్కి ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చేటట్టు ఉందండి, కానీ కలుసుకుంటారు మళ్ళీ. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ పర్సన్ కూడా చాలా బాధపడుతున్నారు. అండ్ మీ పర్సన్ తన మొండితనం కానీ తన కోపం ఉండడం కానీ ఎక్కువగా, దాని వల్లనే ఇద్దరికి ఆర్గ్యుమెంట్స్ అనేది జరగబోతుంది అనమాట ఫ్యూచర్ వచ్చేసరికి. ఓకే, కానీ మళ్ళీ మీకు ఇద్దరికి మళ్ళీ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే ఉందండి. ఓకే, కాబట్టి మీరు ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? బాబాయ్.